chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయంగా, ఆర్థికంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తారు అని అందరూ ఊహించినట్లుగానే రాజకీయంగా పబ్లిక్గానే టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళ నాయకుల మీద కేసులు పెట్టడం దగ్గర నుంచి, అరెస్టులు చేయడం దగ్గర నుంచి, వైసీపీని కార్నర్ చేయడం అన్ని అంశాల్లోనూ. సరే, రాజకీయంగా ఎప్పుడు వీళ్ళు చేసే పని అది ఎవరైనా. మరొక వైపు ఆర్థికంగా కూడా మొదటదే సరస్వతి భూముల వ్యవహారం, సరస్వతి ఇండస్ట్రీస్ భూముల వ్యవహారం అన్నారు. దాని ప్రయత్నాలు ఏవో చేశారు. అటవీ శాఖ భూమి అది ఇది అని అటవీ శాఖ మినిస్టర్గా ఉన్న డిప్యూటీ సీఎంని పంపించారు. అక్కడ ఏమీ కాలే. ఆ తర్వాత ఇప్పుడు ఏదో గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వచ్చినట్టున్నారు. ఇప్పుడు భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి లీజులు రద్దు చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నారట. ఈరోజు chandrababu Naidu గారు రాజగురువు పత్రిక అనబడే బ్యానర్ హెడ్డింగ్ అదే, భారతీ సిమెంట్ గనుల లీజు రద్దు అని డైరెక్ట్ హెడ్డింగే పెట్టేశారు. సో వాళ్ళు పెట్టేశారు అంటే ఇంకా ప్రభుత్వం అది ఖచ్చితంగా చేస్తుంది. సరే, ఎవరు రాసుకుంటూ వచ్చారు ఆ నిబంధనలు, ఈ నిబంధనలు, ఆ లీజు, ఈ లీజు, కేంద్ర గనుల శాఖ అది ఇది అని. ఫైనల్గా కన్క్లూడింగ్ ఏంటంట, భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి గనుల లీజు రద్దు చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారట. ఈ మేరకు మొదట న్యాయ సలహా కోరారట. ఏజీ కూడా రద్దు చేసేయండి అన్నారట. అండ్ ఏ ప్రాతిపదికన రద్దు చేయొచ్చో సూచించుకుంటూ ఒక నివేదిక ఇవ్వండి అని చెప్పి గనుల శాఖను నివేదిక అడిగారట. ఇప్పుడు గనుల శాఖ నివేదిక రాగానే భారతీ సిమెంట్స్ యొక్క గనుల లీజులు ఏవైతే ఉంటాయో అవి రద్దు చేయబోతూ ఉన్నారట. సరే, ఇదంతా ఎక్స్పెక్ట్ చేసిండేదే. భారతీ సిమెంట్స్ వైపు నుంచి ప్లాన్ బి ఏముందో చూడాలి. లీగల్గా న్యాయస్థానాలను ఆశ్రయిస్తారా, లేకపోతే ఇంకా మరో రూపంలో ఏమైనా కనుక అవకాశం ఉందా, ఏం చేస్తారు అన్నది. 49% ఏమైనా భారతీ సిమెంట్స్కి వాళ్ళ దాంట్లో వాటా ఉన్నట్లుంది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి, అంటే భారతీ గారికి. మిగిలింది ఒక అంతర్జాతీయ కంపెనీనే మిగిలిన వాటా వాళ్ళు అందులో పొందినట్లుగా అయితే సమాచారం. బట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని భారతీ సిమెంట్స్ గనులు రద్దు చేయడం ద్వారా ఆర్థికంగా కూడా టార్గెట్ చేయొచ్చు అని భావిస్తున్నటువంటి chandrababu Naidu గారి ఆలోచనలు ఎంతవరకు ఫలప్రదమవుతాయి చూడాలి.